నేను వేస్ట్ ఫెలో, నాకు ఏం రాదు, నాకు ఏం తెలియదు, నేను వేస్ట్ ఫెలో, నేను వేస్ట్ ఫెలో, నేను వేస్ట్ ఫెలో.
రే ఏడుపుట్టదాను, ఏడవకే ఈ టైంలో అస్సలు ఏడకు.
ఎందుకు ఇప్పుడు ఎందుకు అనొద్దు, నేను ఎలా వేస్ట్ ఫెలోనే కదా.
ఇప్పుడు సాయం పూట,
అయితే
ఇప్పుడు తదాస్తు దేవతలు ఉంటారు. నువ్వు ఎట్లాగో యూజ్లెస్ ఫెలోవే, ఇంకా తదాస్తు దేవతలు తదాస్తు అన్నారు అనుకో, పర్మనెంట్గా యూజ్లెస్ ఫెలో లెక్క ఉండిపోతావు.
తదాస్తు దేవతలా అంటే నిజంగా నేను వేస్ట్ ఫెలోని అయిపోతానా?
యూజ్లెస్ ఫెలో తదాస్తు దేవతలు ఉన్న టైంలో నేను పనికిరాను, నేను యూజ్లెస్ ఫెలో అని అనుకుంటుంది. Yes, welcome back to Creative Badi YouTube channel. మీరు గెస్ చేసింది కరెక్టే. తదాస్తు దేవతలు నిజంగా ఉన్నారా? అసలు ఎవరు, ఏ టైంలో వస్తారు, నిజంగా వస్తారా లేదా, అది ఎంతవరకు నిజం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఎండ్ వరకు చూసేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి క్రియేటివ్ మైండ్స్ వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళ వరకు వీడియో రీచ్ అవ్వాలంటే తప్పకుండా లైక్ చేయాలన్నమాట.
తదా అంటే ప్రకారం, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారంట. ఇలా వారు అనగానే అది జరిగిపోతుందంట. పురాణాల ప్రకారం సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. గుర్ర రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గురువు రూపాన్ని దాల్చి సంధ్యాదేవి వద్దకు వెళ్తాడు. వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరినే తథాస్తు దేవతలు అంటారు. అశ్విని దేవతలు ఎప్పుడూ ఒక బంగారు రథంపై ప్రయాణిస్తుంటారు. వీరు ఎంతో వేగంగా వెళ్తుంటారు. వీరు ప్రయాణిస్తున్న మార్గంలో తథాస్తు అనుకుంటూ వేద మంత్రాలు జపిస్తూ వెళ్తారంట. యజ్ఞాలు వేదాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అశ్విని దేవతల చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎక్కడ యజ్ఞాలు జరుగుతుంటాయో అక్కడికి వెళ్లి యజ్ఞాల సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాల వాటికి సంబంధించిన వస్తువులపై బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారు. దానివల్ల యజ్ఞం చేసినప్పుడు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇతరుల మంచి కోరుకునే వారు ఎవరైనా తథాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందంట. అశ్విని కుమారుల ఒక చేత ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే వారు తదాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో దీవిస్తుంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రం జపిస్తే అవి దూరం అవుతాయంట. అనారోగ్య సమస్యలు ఉన్నవారు అనేక సమయాల్లో వాహనాలపై వచ్చి సమస్యలు తీర్చారని పురాణాల్లో ఉంది. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరుగుతుంది.
అలాగే కామెంట్ చేయండి అండ్ తప్పకుండా షేర్ అయితే చేసేయండి. Finally subscribe to our Creative Badi YouTube channel.